Welcome to Brunda Engineering Academy. తెలంగాణలో CBIT Chaitanya Bharathi Institute of Technology అనేటువంటి కాలేజీలో చదవాలని చాలామంది స్టూడెంట్స్ అనుకుంటూ ఉంటారు. సో ఈ వీడియోలో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ర్యాంక్ని బేస్ చేసుకుని మీకు మన సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్కి అసలు ఈ కాలేజీలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏ ర్యాంక్ వరకు మనకి సీట్ అవైలబుల్గా ఉంది అనేది చూద్దాం. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ కాలేజీలో ఉన్నటువంటి ర్యాంకింగ్ దాని గురించి కంప్లీట్ అవగాహన అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఏంటి అంటే CSC, computer science and engineering, electronics and communication engineering, artificial intelligence and data sciences, artificial intelligence and machine learning, next biotechnology, chemical engineering, CSC and సిఎస్సిలో computer సైన్స్లో IoT and cyber security including blockchain technology, ఇది ఒక స్పెషలైజేషన్ అనమాట సిఎస్సిలోనే. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో artificial intelligence and machine learning ఉంది. Next triple E, electrical and electronics engineering, information technology IT ఉంది. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. సో ఇప్పుడు మనం ఈ యొక్క బ్రాంచెస్లో లాస్ట్ ఇయర్ 2023లో ఏ ర్యాంక్ వరకు, ఏ కేటగిరీకి ఏ ర్యాంక్ వరకు వచ్చింది అనేటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కంప్యూటర్ సైన్స్ ఎక్కువ మంది తీసుకున్నది ఏంటంటే కంప్యూటర్ సైన్స్. ఇందులో ఇక్కడ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ, అంటే కొంతమందికి అంటే కొన్ని బ్రాంచెస్లో 40,000, 50,000, 60,000, 1 lakh అలా వచ్చినా కానీ కొన్ని బ్రాంచెస్ CBITలో సీట్ వస్తుంది. ఓకే, సో కాబట్టి కొంతమంది ఏంటంటే ఆ ర్యాంక్ వచ్చింది కదా అని చెప్పి ఈ కాలేజీ పెట్టకుండా ఉంటారు. సో మీకు ఈ కాలేజీలో చదవాలనేటువంటి ఫ్యాషన్ కనుక ఉన్నట్లయితే బ్రాంచ్ అనేది మార్చుకుని ఈ కాలేజీలో కనుక పెట్టినట్లయితే మీకు కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా ఈ కాలేజీలో సీట్ వస్తుంది. ఒకసారి చూడండి, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మీకు ఎక్కడి వరకు వచ్చిందంటే లాస్ట్ ఇయర్ 2247, 2447, OC బాయ్స్కి 2447, OC గర్ల్స్కి 2796 వరకు ర్యాంక్ రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బీసీఏకి సంబంధించి 4952, బీసీఏ గర్ల్స్కి 6333 వరకు వచ్చింది. బీసీ బాయ్స్లో 3126, వరకు బాయ్స్ గర్ల్స్కి వచ్చింది. బీసీసీ బాయ్స్ అండ్ గర్ల్స్కి 10,181 వరకు కూడా సిఎస్సి CBITలో వచ్చింది. నెక్స్ట్ బీసీడి బాయ్స్ గర్ల్స్కి 3,448 వరకు రావడం జరిగింది. Next BCE boys and girls, బాయ్స్కి 4,250 వరకు సిఎస్సి వచ్చింది. బీసీఈ గర్ల్స్కి 5,447 వరకు రావడం జరిగింది. నెక్స్ట్ ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి ఇక్కడ సిఎస్సి చూసినట్లయితే మీకు 12,557 వరకు రావడం జరిగింది. 12,557 బాయ్స్ అండ్ గర్ల్స్కి. అదే ఎస్టీ బాయ్స్కి అయితే 13,533 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 16,759 వరకు కూడా రావడం జరిగింది. సో ఈ ర్యాంక్ వరకు కూడా మీకు వచ్చింది. ఇదే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో బాయ్స్కి 2,447 వరకు వచ్చింది. గర్ల్స్కి 3,000 వరకు వచ్చింది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క కాలేజ్ యొక్క ట్యూషన్ ఫీజు లాస్ట్ ఇయర్ 1,40,000 అండి. 1,40,000. ఇది అఫిలియేటెడ్ టు ఓయూ, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్కి affiliated. Okay, next ECE చూసినట్లయితే CBITలో ఓసీ బాయ్స్ 7,775 వరకు వచ్చింది. ఓసీ గర్ల్స్కి 7,899 వరకు వచ్చింది. బీసీఏ గర్ల్స్కి ఇక్కడ చూడండి 21,000 వరకు కూడా రావటం జరిగింది బీసీఏ బాయ్స్కి. గర్ల్స్కి వచ్చేసరికి 31,000 వరకు కూడా ఈసీ ర్యాంకు, ఈసీ బ్రాంచ్ వచ్చింది. నెక్స్ట్ బీసీ బాయ్స్కి 13,000 వరకు వచ్చింది. బీసీబీ గర్ల్స్కి 15,000 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీసీలో ఈసీఈ బ్రాంచ్ 27,000 వరకు రావడం జరిగింది. ఇక్కడ చూడండి, బీసీసీ గర్ల్స్కి ఈసీఈ లాస్ట్ ఇయర్ 74,000 వరకు కూడా రావడం జరిగింది. 74,000 వరకు కూడా రావడం జరిగింది బీసీసీ గర్ల్స్కి. నెక్స్ట్ బీసీడీ బాయ్స్కి 11,236 వరకు ఈసీఈ వచ్చింది. బీసీడీ గర్ల్స్కి 14,812 వరకు వచ్చింది. బీసీఈ బాయ్స్కి 16,000 వరకు కూడా ఈసీఈ వచ్చింది. బీసీఈ గర్ల్స్కి 19,000 వరకు ఈసీఈ బ్రాంచ్ వచ్చింది. నెక్స్ట్ ఎస్సీ బాయ్స్కి చూడండి, ఇక్కడ ఎస్సీ బాయ్స్కి 32,000 వరకు ఈసీఈ బ్రాంచ్ వచ్చింది. ఎస్సీ గర్ల్స్ కూడా 32,000. ఎస్టీ బాయ్స్కి 27,000 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 34,000 వరకు రావటం జరిగింది. ఓకే, ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 7,775 వరకు బాయ్స్ స్టూడెంట్స్కి వచ్చింది. గర్ల్స్ స్టూడెంట్కి 9,881 వరకు రావటం జరిగింది. ఓకే, Next artificial intelligence. Artificial intelligence ఇక్కడ ఈసీ కంటే ఎక్కువ తొందరగా అయిపోయింది ర్యాంక్. ఇక్కడ చూడండి, artificial intelligence and data science 4333 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్కి. గర్ల్స్కి 5399 వరకు రావడం జరిగింది. బీసీఏ కేటగిరీలో 30,000, 13,000 వరకు వచ్చింది. బీసీబీ వచ్చేసరికి గర్ల్స్కి 11,274 వరకు రావడం జరిగింది. నెక్స్ట్ బీసీసీలోకి వచ్చేసరికి 4333 and 5399 వరకు రావడం జరిగింది. నెక్స్ట్ బీసీడీకి వచ్చేసరికి 559, 5595, 8059కి గర్ల్స్ కూడా వచ్చింది. నెక్స్ట్ బీసీఈలోకి వచ్చేసరికి 8168 ర్యాంక్ వరకు బీసీఈ బాయ్స్ అండ్ గర్ల్స్కి వచ్చింది, artificial intelligence and data science AIDS. Next SC కేటగిరీలో 22,000 వరకు బాయ్స్కి వచ్చింది, 23,000 వరకు గర్ల్స్కి వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి AIDS 23,000 వరకు వచ్చింది, ఎస్టీ గర్ల్స్కి 36,000 వరకు కూడా రావటం జరిగింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 4720 వరకు వచ్చింది బాయ్స్కి, గర్ల్స్కి 5819 వరకు రావటం జరిగింది. Same almost artificial intelligence, next branch artificial intelligence and machine learning, same అదే కేటగిరీలో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా డిమాండ్గా ఉంది ఇది. ఓసీ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చేసరికి 3815 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీఏ బాయ్స్కి 7888 వరకు వచ్చింది. బీసీఏ గర్ల్స్కి 12,714 వరకు వచ్చింది. బీసీబీ బాయ్స్కి 5486 వరకు వచ్చింది. బీసీబీ గర్ల్స్కి 9162 వరకు వచ్చింది. బీసీసీ బాయ్స్కి 23,000 వరకు వచ్చింది. బీసీసీకి 23,000 వరకు వచ్చింది. నెక్స్ట్ అలానే బీసీడి వచ్చేసరికి artificial intelligence and machine learning 6049 వరకు వచ్చింది. బీసీడీ గర్ల్స్కి 6674 వరకు వచ్చింది. ఇక్కడ బీసీఈకి వచ్చేసరికి 4796 వరకు వచ్చింది. ఎస్సీ కేటగిరీ అయితే 19,000 వరకు ఏఐఎంఎల్ బ్రాంచ్ వచ్చింది. నెక్స్ట్ ఎస్సీ గర్ల్స్కి 23,000 వరకు వచ్చింది. ఎస్టీ బాయ్స్కి 22,000 వరకు ఏఐఎంఎల్ వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 22,000 వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 4880 వరకు వచ్చింది బాయ్స్ అండ్ గర్ల్స్కి వచ్చేసరికి. నెక్స్ట్ బయోటెక్నాలజీ చూసినట్లయితే ఇక్కడ చాలా ఎక్కువ ర్యాంక్ వచ్చినాయి. ఇక్కడ చూడండి, బయోటెక్నాలజీ 39,000 వరకు కూడా మీకు రావటం జరిగింది ఓపెన్ కేటగిరీ బాయ్స్కి. 45,000 వరకు గర్ల్స్కి వచ్చింది. బీసీఏలో 91,000 వరకు వచ్చింది. బీసీఏలో 91,000. యావరేజ్న 50,000 ఉన్నా కానీ మీకు బయోటెక్నాలజీ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే CBITలో ఉన్నది. నెక్స్ట్ అదే ఎస్సీ కేటగిరీ అయితే 1,23,000 వరకు కూడా రావటం జరిగింది.
ఓకే, ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి 39,000 లాస్ట్ ర్యాంక్, ఎస్టీ గర్ల్స్కి వచ్చేసరికి 1,55,000 వరకు వచ్చింది. అదే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే 80,000 వరకు కూడా మీకు బయోటెక్నాలజీ CBITలో వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నది. నెక్స్ట్ కెమికల్ ఇంజనీరింగ్ కూడా సేమ్ అదే ట్రెండ్ ఉంది. 40,000 వరకు ఓపెన్ కేటగిరీ బాయ్స్ వచ్చింది, గర్ల్స్కి 46,000 వరకు కూడా రావటం జరిగింది. బీసీఏలోకి వచ్చేసరికి 85,000, బీసీఏ గర్ల్స్కి 85,000 వచ్చింది. రిమైనింగ్ ఇక్కడ చూడండి, బీసీ కేటగిరీలు అన్నీ కూడా 1 lakh above ఉన్నాయి. సో కాబట్టి కెమికల్ ఇంజనీరింగ్ కూడా మీకు 1 lakh దగ్గరకు ఉన్నా కానీ ఇక్కడ చూడండి, ఎస్సీ బాయ్స్కి 1,38,000, 1,46,000, 1,39,000, 1,39,000. EWS కేటగిరీలో 67,000 కూడా వచ్చింది బాయ్స్కి. 1,21,000 కూడా కెమికల్ ఇంజనీరింగ్ CBITలో రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి సిఎస్సి రిలేటెడ్ బ్రాంచ్. ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీలో 4,275 వరకు రావడం జరిగింది. ఇక్కడ 5,118 వరకు వచ్చింది. బీసీఏ ఇక్కడ సిఎస్సి ఐఓటీ సంబంధించినటువంటిది 9,884 BCA boys, 13,224 వరకు రావడం జరిగింది. అంటే యావరేజ్న 10,000 లోపు, 10,000 లోపు మీకు ఈ యొక్క సిఐసి అంటే ఐఓటీ సంబంధించినటువంటి బ్రాంచ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి 20,000 వరకు వచ్చింది, ఎస్సీ గర్ల్స్కి 20,000 వరకు వచ్చింది, ఎస్టీ బాయ్స్కి 27,000 వరకు వచ్చింది, గర్ల్స్కి కూడా అంతే 27,000 వరకు ఐఓటీ బ్రాంచ్ రావటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 4,275 వరకు వచ్చింది, 5,118 వరకు రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, సివిల్ ఇంజనీరింగ్ కొంచెం మీకు ఈజీగా వచ్చేటువంటి బ్రాంచ్ ఇది CBITలో సివిల్ ఇంజనీరింగ్. ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 31,000 వరకు రావటం జరిగింది. బీసీ కేటగిరీకి వచ్చేసరికి ఇక్కడ 81,000, 1,23,000 వరకు కూడా బీసీఏ గర్ల్స్కి వచ్చింది. ఇక్కడ చూడండి, బీసీబీలో 69,000, గర్ల్స్కి 1,20,000. నెక్స్ట్ బీసీబీలో 31,000కి వచ్చింది గర్ల్స్కి బాయ్స్కి కూడా. బీసీసీలో 45,000, 58,000 కూడా మీకు సివిల్ ఇంజనీరింగ్ CBITలో రావటం జరిగింది. అదే ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి మీకు 77,000 వరకు సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది, 77,000 వరకు కూడా. ఎస్టీ కేటగిరీలో 64,000 బాయ్స్కి వచ్చింది, 1,40,000 కూడా CBITలో సివిల్ అనేది రావడం జరిగింది. అదే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 48,000కి సివిల్ వచ్చింది, 48,576 అనమాట. Next computer science and engineering, artificial intelligence and machine learning స్పెషలైజేషన్తో ఇక్కడ చూడండి, ఇది చాలా డిమాండ్. ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 2,550 వరకు వచ్చి ఆగిపోయింది.
ఓకే, నెక్స్ట్ గర్ల్స్కి 3,000 వరకు వచ్చింది. సో యావరేజ్ని ఇక్కడికి వచ్చేసరికి మీకు జస్ట్ ఒక 4,000 లోపే అన్ని కేటగిరీస్కి కంప్లీట్ అయిపోయింది. 4,000. ఒక SC category 15,207, ST కేటగిరీకి 16,000కి వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇది కూడా CSC related branch. Triple E చూడండి, ఇక్కడ ట్రిపుల్ ఈకి వచ్చేసరికి CBITలో 14,000కి ఎండ్ అయింది ఓపెన్ కేటగిరీ బాయ్స్. గర్ల్స్కి వచ్చేసరికి 18,000కి వచ్చింది. నెక్స్ట్ బీసీఏకి 55,000, బీసీబీకి 30,000 వరకు రావటం జరిగింది. సో నెక్స్ట్ అదే triple E branch SC category అయితే 47,000 వరకు వచ్చింది. ఎస్టీ కేటగిరీ అయితే 46,000 వరకు కూడా వచ్చింది. గర్ల్స్కి అయితే 66,000 వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ట్రిపుల్ ఈ 15,000 వరకు బాయ్స్కి వచ్చింది, 22,000 వరకు గర్ల్స్ స్టూడెంట్కి రావటం జరిగింది. నెక్స్ట్ IT information టెక్నాలజీకి వచ్చేసరికి 4,441 వరకు ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చింది. గర్ల్స్కి 5,440 వరకు వచ్చింది. రిమైనింగ్ బీసీ కేటగిరీలో యావరేజ్న 10,000 లోపు, 10,000 వేసుకోండి. ఇక్కడ BCA 10,000, 13,000, BCB 7,000, 9,792 girls student. బీసీసీకి వచ్చేసరికి 22,000 వరకు కూడా వచ్చింది. బీసీడీలో 6,000కి ఎండ్ అయిపోయింది. బీసీఈలో కూడా 6,000, గర్ల్స్కి 22,000. అదే IT branch SC కేటగిరీకి వచ్చేసరికి మీకు ఇక్కడ 27,000 వరకు కూడా రావటం జరిగింది, 27,000. ఓకే, ఎస్టీ కేటగిరీలో 25,000 వరకు కూడా వచ్చింది. 34,000 గర్ల్స్ స్టూడెంట్కి వచ్చింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ 4,000 వరకు రావటం జరిగింది, 4,856, 5,540. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మెకానికల్ బ్రాంచ్, CBITలో మెకానికల్ బ్రాంచ్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో 21,000 వరకు రావటం జరిగింది. గర్ల్ స్టూడెంట్కి 42,000 వరకు కూడా వచ్చింది 2023లో. అదే బీసీఏకి వచ్చేసరికి 54,482 వరకు వచ్చింది. గర్ల్స్కి 1,27,000 వచ్చింది. నెక్స్ట్ బీసీబీకి 58,000 వరకు వచ్చింది. బీసీబీ గర్ల్స్కి 86,000 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీసీకి వచ్చేసరికి 68,000 వరకు వచ్చింది బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ CBITలో మెకానికల్. నెక్స్ట్ ఇక్కడ బీసీడీలో 45,000 వరకు వచ్చింది. బీసీడి గర్ల్స్కి 66,000 వరకు వచ్చింది. బీసీఈ గర్ల్స్కి 40, బాయ్స్కి 44,000 వరకు వచ్చింది. బీసీఈ గర్ల్స్కి 1,44,000 వరకు కూడా వచ్చింది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ అయితే 1,13,000 కూడా వచ్చింది. ఓకే, నెక్స్ట్ బీసీ ఎస్సీ గర్ల్స్కి 1,49,000 కూడా వచ్చింది. నెక్స్ట్ ఎస్టీ బాయ్స్కి 79,000కి వచ్చింది. ఎస్సీ ఎస్టీ గర్ల్స్కి 1,49,000 వరకు కూడా రావడం జరిగింది. ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్లో 32,000 వరకు వచ్చింది. గర్ల్స్కి 50,000 వరకు వచ్చింది. సో దీన్ని బట్టి నేను మన సబ్స్క్రైబర్స్కి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే, మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు సిఎస్సి ఇక్కడ యావరేజ్ సిబిఐటిలో నేను అనాలిసిస్ చేసింది ఏంటంటే, CSC related branches open category అయితే గనక 5,000 లోపు కంప్లీట్ అయిపోతున్నాయి. అదే ఈసీఈ బ్రాంచ్ అయితే గనక ఓపెన్ కేటగిరీలో 10,000 వరకు ఛాన్స్ ఉన్నది. ఓకే, అదే విధంగా మీరు రిమైనింగ్ కేటగిరీస్ అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీస్ అయితే సిఎస్సి రిలేటెడ్ మీకు 40,000 లోపు వచ్చినా కానీ మీకు అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ ఈసీఈ బ్రాంచ్ కూడా అంతే, 40,000 లోపు ఎస్సీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్ కానీ బీసీ కేటగిరీ స్టూడెంట్స్ కానీ మీకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీకు రాదు కదా అని చెప్పి మీరు దాన్ని పెట్టకుండా ఉండవద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, కాలేజీ మంచిది కాబట్టి మీరు ఇదే కాలేజీలో చదవాలి అనుకుంటే మెకానికల్ కానీ ట్రిపుల్ ఈ కానీ, mechanical, triple E remaining branches ఏదైతే ఉన్నాయో సివిల్ కానీ వీటిల్లో చదివినా కానీ మీకు వీళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేది తీసుకుని వస్తారు. కాబట్టి మీకు హై ర్యాంక్స్ ఈవెన్ మీరు ఇప్పుడు చూశారు కదా ట్రెండ్, 70,000 అబోవ్ వచ్చినా 1 lakh above వచ్చినా కానీ మీకు సీట్ అనేది సిబిఐటిలో రావటం జరిగింది. కానీ మీరు బ్రాంచ్ అనేది డెసిషన్ తీసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఏంటి అంటే ఒకే ఒక మాట గుర్తుపెట్టుకోండి. మీరు ఏ బ్రాంచ్ చదివినా కానీ, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ డెఫినెట్గా సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళవచ్చు. ఓకే, అదే మీరు సిఎస్సి తీసుకుని ఈసీఈ తీసుకుని కోర్ బ్రాంచెస్ సిఎస్సి తీసుకుంటే, సిఎస్సి ఒకటి తీసుకుంటే మీరు ఓన్లీ సాఫ్ట్వేర్ సైడ్కే వెళ్తారు. రిమైనింగ్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ కానీ లేదంటే కోర్ జాబ్ ఆపర్చునిటీస్ కానీ చాలా లిమిటెడ్గా ఉంటాయి. ఓకే, అదే మీరు ఈ రెగ్యులర్ బ్రాంచెస్ ఏదైతే ఉన్నాయో mechanical, triple E, civil, chemical ఇవి తీసుకుంటే మీరు ఫస్ట్ ఇయర్ నుంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ క్లాసెస్ వినటం అలాంటివి చేసుకుంటే సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళవచ్చు, లేదా మంచి మంచి కంపెనీస్కి వెళ్ళవచ్చు. At the same time government jobs కూడా మీరు సెటిల్ అవ్వచ్చు అనమాట. సో అది నేను చెప్పేది. సో దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి, కాలేజీ మెయిన్ అనమాట. So if you like this video, please like and share to your friends. Subscribe our Brunda Engineering Academy channel. Thank you for watching. For more updates.